మామిడికాయలు నిన్న జరిగిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యంకి వస్తున్న సందర్భంగా గిట్టుబాటు ధర లేక మామిడికాయలు, మా సొంత మామిడికాయలు మా సొంత ట్రాక్టర్లో తీసుకొచ్చి మేము గిట్టుబాటు ధర లేక ఆవేశంతో బాధతో అక్కడ కింద పడవేయడం జరిగింది. దానిని ఈచినేరుపల్లి దూర్వాసులు అనే అతను రాజకీయ పరంగా మా కాయని తప్పుడు వాగ్దానాలు చేసి, తప్పుడు ప్రచారాలు చేసి సృష్టించి అతనికి ఆ కాయకి ట్రాక్టర్లకి సంబంధం లేదు, రెండు బండ్లు మా అన్నోళ్ళవి మావి. దుర్వాసులు అనే అతను తప్పుడు ప్రచారాలు చేసి పేపర్ ఇది న్యూస్ ఛానల్కి పేపర్కి స్టేట్మెంట్ ఇచ్చారు. దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దుర్వాసులు అనే అతను నిజంగా అతని కాయలు నిజంగా అయితే రేపు పొద్దున్నే కాణిపాకం వచ్చి ప్రమాణం చేస్తే మేము ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అతను నిజంగా కాయలైతే అతని ట్రాక్టర్లు అయితే వచ్చి వాళ్ళు వాళ్ళ పార్టీ తరఫున వచ్చి కాణిపాకం వచ్చి ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నారో దయచేసి చెప్పగలరు.
నా పేరు శ్రీనివాసులు, తుమ్మపాలెం గ్రామము. ఈచినేరుపల్లి దూర్వాసులకి ఎటువంటి సంబంధం లేదు. మా ట్రాక్టర్లు మా కాయి మాకు ఆవేదనతో గిట్టుబాటు కాలేదనేసి జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు కాబట్టి ఆయన ముందర మేము కుమ్మరిచ్చేసినాము. మా బాధ తట్టుకోలేకుండా ఆయనన్న అర్థం చేసుకొని అనేసి ఇది చేసినాం. ఆయనకి ఎటువంటి సంబంధం లేదు బండ్లకి, ఊరికే తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. మా కాయి నా ట్రాక్టర్లే తొక్కిచ్చేసినారు, నా బండ్ల కిందనే కాయ లేపి నా బండ్లతో తొక్కిచ్చినాడు అని చెప్తున్నాడు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు దూర్వాసులు. ఇది మంచి పద్ధతి కాదు. కాణిపాక వచ్చి సత్యం చేయని దూర్వాసులు కేసు పెట్టలేదు. ఆయన కాయ అయితే ఆయన బండి అయితే స్టేషన్లో పెట్టాలి కదా, ఆయన బండి కదా, ఆయన బండి ఆ స్టేషన్లో పెట్టినారు. ఆయన ఎవరు అడిగినారు? ఆయన కాయ అయితే అడగాలి కదా, లేదా స్టేషన్లో పెట్టాలి కదా ఆయన బండి కదా మా బండ్లతో పాటు. ఇప్పుడు వాయిందని ఎట్లా అంటాడు మా బండ్లనే?
కారణం ఏమంటే 3 రోజులుగా వచ్చిన కాయని మండీలోకి తీసుకెళ్ళక వాళ్ళు వాళ్ళు ఆ కాయని పెట్టకూడదు, మండీల కాడ ఉండకూడదు, రోడ్ల పైన ఉండకూడదు అని తరుము కొడుతుంటే ఫ్యాక్టరీలో వాళ్ళు చేర్చకపోతే ఒక రాత్రి ఆ తోపుల్లో పెట్టిన కాయని సడన్గా వచ్చిన అక్కడ వచ్చిన రైతులైతే ఎవరైతే దాన్ని ఓపెన్ చేసి కింద పోసింది కేసుగా బుక్ చేస్తున్నారు.
మామిడికాయని 2 రోజులుగా యార్డుకే రానిలేదు. యార్డుకి వచ్చినప్పుడు వాళ్ళ పాటుకు ర్యాంపులు కట్టినారు.
అలా కాకుండా మండీలో కానీ ఆ రోజు దింపుకుంటే ఈరోజు ఆ పరిస్థితి వచ్చేది కాదు. కాబట్టి దాన్ని దయచేసి అర్థం చేసుకుని పోలీసు వారైతే ఎవరు కూడా కానీ కేసులు పెట్టకుండా దాన్ని పరీక్షించాలని కోరుకుంటూ, అలాగే జగన్మోహన్ రెడ్డికి నిరసన తెలపడం కూడా ఒక తప్పు అని భావించడము, ఒక రెడ్ బుక్ లాగా తీసుకోవడం అనేది తప్పు అనుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి.
ర్యాంపులు కట్టి ఎవరు పడితే వాళ్ళ పాటుకు పోయినాం. వీళ్ళే బండ్లే నాటుకే రోడ్ల పైన వదిలేరు. ఆ కోపంతో రైతులు దించేసినారు. ఆడికి 2 రోజులు అయింది కాయలు వచ్చి దించేసినారు రైతులు.